నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కదిరి బైపాస్ రోడ్డును ప్రారంభించిన కదిరి శాసనసభ్యులు శ్రీ Kandikunta Venkata Prasad. కదిరి పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా హైటన్నల్ వాహనాలను ఊరిలోకి రాకుండా బైపాస్ రోడ్డు మీదుగా వాహనాలను మళ్లించి ఈ రోజు నుంచి సివిఆర్ ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్న బైపాస్ రోడ్డును వాహనదారులకు అందుబాటులోకి తేవడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పివి పవన్ కుమార్ రెడ్డి, బీజేపీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మిట్ట వంశీకృష్ణ, పట్టణ ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నియోజకవర్గ ప్రజలకి, యావన్ చేనేత వర్గానికి చెందినటువంటి వాళ్ళకి జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రజల చిరకాల వాంఛ నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలో ఇందాక వంశీ చెప్పినట్లు ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఉండేటివి. వైసీపీ పార్టీలో ఉండే అంతర్గత విభేదాల మూలంగా, వాళ్ళ వర్గపోరు మూలంగా కొంచెం ల్యాండ్ అక్విజిషన్కి వాళ్ళు సరైన చర్యలు తీసుకోకపోవడం మూలంగా రోడ్డు ఆగిన పరిస్థితిని మనం చూసాం. మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకునేసి పార్టీలను పక్కన పెట్టి వాళ్ళకు కూడా మంచి కాంపెన్సేషన్ ఇప్పించి త్వరితగతిన రోడ్డు కంప్లీట్ కావడానికి ఎంతో కృషి చేశారు. ఆయనకు మనస్ఫూర్తిగా కదిరి ప్రజల తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మనం గమనిస్తే కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా వెన్నుదన్నుగా ఉంటుందనేది నిన్న మనం గమనించాం. మనం నితిన్ గడ్కరీ గారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మనకు రోడ్లకు శాంక్షన్ చేశారు. అదనంగా ఇదే ఫైనాన్షియల్ ఇయర్లో లక్ష కోట్ల రూపాయలు మన హైవేస్కు ఆయన కేటాయించారు. దీనికి రాష్ట్ర ప్రజలందరి తరపున కేంద్ర ప్రభుత్వానికి మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ఒకవైపు సంక్షేమాన్ని ఇస్తూ మరోవైపు అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు కావాల్సిన వెన్నుదన్నుగా ఆయనకు ప్రోత్సహిస్తూ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకుంటూ కేంద్ర ప్రభుత్వం కూడా తగినంత నిధులను మంజూరు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇది డబుల్ ఇంజన్ సర్కారు మంచి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ ఇస్తూ రాష్ట్రం అభివృద్ధి పథంలోకి వెళ్తున్నందుకు మనస్ఫూర్తిగా కేంద్రానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై.